చావణ శుక్రవారం ఐదందరికీ చర్చించిన రోజు చావు శుక్రవారం అంటే నోపి నోచడం అలాగే ఈరోజు నిన్న స్వాతంత్ర దినోత్సవం రోజు అక్కడ మా బసోత్సవ గెండో పెరిగిన క్యాన్సర్ హాస్పిటల్ అయితే తమ్ముడి గారి పేరుతో ఉందో అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపోయడం జరిగింది నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నిన్న అమ్మగారి పేరుతో ఆసుపత్రిలో జెండా అందరూ చేయడం ఇక్కడ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అయితే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా అంత మరి దారా ఆయన ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయ పాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ని ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్లు ఇంకా అంచలవారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విస్తరించి ఈ యొక్క క్యాంటీన్ క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దాని మీద రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడే వాళ్ళకి మరి ఈనాడు ఎంతో పుష్టికరమైన ఆహారం మీకు తెలుసు అక్షపాత్ర వాళ్ళంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు సో వాళ్ళ ఎంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే ఎంత పౌష్టిక ఆహారం రెండు ఒక ఆహారం నీరు అది ఆహారం అన్న క్యాంటీన్ నీరు మరి ఈనాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా వల్లపల్లి ద్వారా మనం నీళ్ళు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా హిందూపురం పట్టణానికి ఒక దారితి సమస్యను తీర్చాము అలాగే ఇంకా ముందు నుండి ఇంకొన్ని ఉన్నాయి మీరు చేసుకున్న అదృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పనులు చంద్రబాబు నాయుడు గారి మన హిందూపురం అంటే ఒక ప్రత్యేమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సి ఉంది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మా కానీ వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ ఉంటారు వాళ్ళందరూ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ తీసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పరిగెరాలకుండా ఎందుకు పరికి పోయినాయి పోయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవన్నీ కూడా పరిగెత్తులు అన్నీ కూడా భర్తీ చేసి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తా